ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ దేవతలలో లక్ష్మీదేవి ప్రధాన దేవత. లక్ష్మీదేవి త్రిమూర్తులలో ఒకరైన విష్ణుదేవుడి భార్య. లక్ష్మీదేవిని సంపదకు, అదృష్టానికి దేవతగా పరిగణిస్తారు. అయితే ప్రతి సంవత్సరం లక్ష్మీ జయంతిని లక్ష్మీదేవి పుట్టినరోజుగా జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం లక్ష్మీ జయంతిని పాల్గొన మాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం మార్చి పద్నాలుగవ తేదీ చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించబడింది. ఎందుకంటే మార్చి పద్నాలుగవ తేదీన పౌర్ణమి, లక్ష్మీ జయంతి మరియు హోలీ పండుగ వచ్చింది. ముఖ్యంగా లక్ష్మీ జయంతి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు రావడం ఇంకా విశేషం. ఇలా చాలా అరుదుగా వస్తుంది. ఈ రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీ ఇంటిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చి పద్నాలుగు శుక్రవారం రోజున స్త్రీలు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. హిందూ శాస్త్రాల ప్రకారం రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి చెడు శక్తులు ఉండవు. ఇంత శుభ్రంగా ఉన్న మీ ఇంటిని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎవరి ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంటిని చెత్త చెత్తగా ఉంచకుండా శుభ్రంగా ఉంచుకోండి. తరువాత ఇంట్లోని స్త్రీలు తలస్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తరువాత పెళ్ళైన స్త్రీలు నుడితిన కుంకుమ బొట్టు పెట్టుకుని, కాళ్లకు పసుపు రాసుకుని, చేతులకు గాజులు వేసుకుని లక్ష్మీదేవిలాగా కలకలలాడుతూ ఉండాలి. తరువాత మీ ఇంటి గడపలను శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు వెయ్యండి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం మీద గంధంతో స్వస్తిక్ గుర్తు వెయ్యండి. ఈ రోజున ఎవరింట్లో అయితే అష్టదళ ముగ్గు, స్వస్తిక్ గుర్తు ఉంటుందో వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి అష్టదళ ముగ్గు అన్నా స్వస్తిక్ గుర్తు అన్నా చాలా ఇష్టం. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కానీ తమలపాకుల మాలను కానీ కట్టండి. శ్రీ లక్ష్మీ జయంతి రోజున మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఏ గుమ్మం అయితే కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంటి ముందుకు లక్ష్మీదేవి వస్తుంది. ఈ రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఇలా పాలు పొంగించి ఆ పాలతో లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం తయారు చేయండి. తరువాత మీ పూజ గదిని, దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పువ్వులతో అందంగా అలంకరించి లక్ష్మీదేవికి నైవేద్యంగా మీరు తయారు చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజను ప్రారంభించండి. పరమాన్నాన్ని తయారు చేయలేని వారు పాలతో తయారు చేసిన ఎలాంటి స్వీట్లను అయినా లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అలాగే ఈ రోజున ఐదు వత్తులు వేసి దీపం వెలిగించడం వల్ల చాలా శ్రేయస్కరమని పండితులు చెబుతున్నారు. ఈ రోజున పూజ చేసేటప్పుడు కొబ్బరికాయను ఖచ్చితంగా కొట్టాలి. ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. పూజ పూర్తయిన తరువాత చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఓం శ్రీ లక్ష్మీ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఈ రోజున కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే కనకధార స్తోత్రం పఠిస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. పూజ ముగిసిన తరువాత ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో రాళ్ల ఉప్పు, రెండు లవంగాలను వేసి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అవతరించింది కాబట్టి సముద్రంలో ఉండే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రోజున సాయంత్రం సమయంలో గుప్పెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి మూట కట్టి దానిని మీ ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఉదయం ఆ ఉప్పు మూటను తీసి ఏదైనా చెట్టు మొదల్లో వెయ్యాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం అంతా పోయి మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రోజున ఎవ్వరికీ డబ్బులు ఇవ్వకండి. ఒకవేళ ఈ రోజున మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే అవి తిరిగి రావడం చాలా కష్టం.
అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్లే ప్రమాదం ఉంది. ఈ రోజున అప్పు తీసుకోవడం కూడా చేయకండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ లక్ష్మీ జయంతి రోజున ఇంట్లో కొన్ని మొక్కలు నాటడం వల్ల మీ ఇంట్లో అదృష్టం, ఆనందం, సంపద పెరుగుతాయి. దీంతో మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. శంకు పుష్పం దేవుడికి ఇష్టమైన పుష్పం. శంకు పూలు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. ఎందుకంటే ఈ పూలు విష్ణుదేవుడికి ప్రీతికరమైనవి అని మత విశ్వాసం. కాబట్టి ఈ రోజున శంకుపూల మొక్కను మీ ఇంట్లో నాటితే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అంతేకాకుండా మీరు బాగా డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వాస్తు ప్రకారం శంకుపూల మొక్కను ఉత్తర దిశలో నాటాలి. అలాగే చాలా మంది ఇళ్లల్లో కలబంద మొక్క ఎక్కువగా కనిపిస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అని అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ పరిష్కారమయ్యి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. కలబంద మొక్కను ఏ దిశలో అయినా నాటవచ్చు. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుందని నమ్ముతూ ఉంటాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఖచ్చితంగా ఈ రోజున కలబంద మొక్కను మీ ఇంట్లో నాటుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.